మన యంగ్ టైగర్ NTR devara సినిమా రికార్డులు వేయటం మొదలుపెట్టింది. పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఇరవై ఏడో తారీఖున రాబోతున్న ఈ సినిమా ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్ లో రికార్డు లెవెల్లో డే వన్ ని సాధించబోతోంది. మరీ ముఖ్యంగా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర వన్ మిలియన్ కి పైగా కలెక్షన్లు సాధిస్తూ అక్కడ ఇండియన్ సినిమా రికార్డులన్నింటినీ లేపేసింది. Devara cinema pan Indian box office దగ్గర మన young tiger N T R box office stamina ఏంటో చూపించబోతోంది. మరీ ముఖ్యంగా హిందీ బాక్సాఫీస్ దగ్గర ఈ cinema day one collections record లెవెల్లో ఉండే అవకాశం అయితే ఉంది. దేవరా సినిమా టీం ఇప్పటి వరకు నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సరిగా ప్రమోషన్స్ చేయకపోయినప్పటికీ హిందీ బాక్సాఫీస్ దగ్గర దేవరా సినిమాకి దిమ్మ తిరిగే హైప్ అయితే వచ్చింది. దేవరా సినిమా టీం నుంచి మరో రెండు రోజుల్లో నాలుగవ సాంగ్ అయితే రాబోతోంది. ఈ సాంగ్ ని రిలీజ్ చేసిన వెంటనే దేవరా సినిమా టీం మరో స్పెషల్ సాంగ్ ని అనౌన్స్ చేయబోతోంది. ఇప్పటి వరకు వచ్చిన మూడు పాటల కన్నా నెక్స్ట్ రాబోయే రెండు సాంగ్స్ కూడా బాక్సాఫీస్ ని షేక్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ రెండు పాటల్లో కూడా మన యంగ్ టైగర్ NTR మరియు Jhanvikapoor దిమ్మ తిరిగే స్టెప్పులతో అద్దరగొట్టేశారని మన టాలీవుడ్ సినీ వర్గాల నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. మరీ ముఖ్యంగా ఈ సినిమా రన్ టైం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఉంది కాబట్టి డైరెక్టర్ Koratala Shiva ఈ సినిమాలోని దేవరా క్యారెక్టర్ కి మాత్రమే ఒక స్పెషల్ ట్రైలర్ ని రెడీ చేస్తున్నారు. దేవరా సినిమాలోని Jhanvikapoor NTR డాన్స్ నెంబర్ అయిన ఐదవ పాట రిలీజ్ అయిన వెంటనే డైరెక్టర్ Koratala Shiva ఈ సినిమాలోని రెండవ ట్రైలర్ ని ప్లాన్ చేశారు. దేవరా సినిమాలోని ఐదవ పాటకి సంబంధించి లిరికల్ సాంగ్ కూడా రెడీ అయిపోయింది. దేవరా సినిమా టీం ఈ సినిమా ప్రమోషన్స్ లో బిజీగా ఉండటంతో దేవరా సినిమాలోని పాటలకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ మరికొన్ని గంటల తర్వాత వచ్చే అవకాశం అయితే ఉంది. రీసెంట్ గానే Anirudh అందించిన మూడు పాటలు కూడా తెలుగు లాంగ్వేజ్ తో పాటు హిందీ మరియు తమిళ్లో కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయ్యాయి. రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ లో Anirudh బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి దిమ్మ తిరిగే రెస్పాన్స్ అయితే వచ్చింది. దేవరా సినిమాలోని ఐదో పాటలో డైరెక్టర్ Koratala Shiva ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు. ఈ పాటలో ఉండే సర్ప్రైజ్ ఏంటి అనేది మరికొన్ని గంటల్లో తెలిసే అవకాశం అయితే ఉంది. పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర young tiger N T R fans cinema release కు పది రోజుల ముందు నుంచే ఆన్లైన్ లో ఇంకా ఆఫ్లైన్ దిమ్మ తిరిగే రేంజ్ లో సెలబ్రేషన్స్ అయితే ప్లాన్ చేశారు. యంగ్ టైగర్ NTR ఇంకా Jhanvikapoor Koratala Shiva కాంబినేషన్ లో రాబోతున్న దేవర సినిమా ఎలా ఉండబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.